ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు పౌర సంబంధాల శాఖ హైదరాబాద్ వారు నిర్వహించిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన పోటీల్లో నల్గొండ జిల్లాకు చెందిన నలుగురు ఫోటో జర్నలిస్టులకు అవార్డులు లభించాయి. రైతు భరోసా, రైతులకు బోనస్ ధర, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రాజీవ్ యువ వికాసం అంశాలలో అవార్డులు లభించాయి. తెలంగాణలో ఉత్తమ వార్తా చిత్రాలు, ఫోటోగ్రఫీ పోటీలలో Andhrajyothi photographer Mucherla Vijay Kumar, the Hans India photographer Mucherla Srinivas, Manam news photographer Karingi Srinivas, Nava Telangana photographer Karingi వెంకన్నలు అవార్డులు గెలుచుకున్నారు. రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్పెషల్ కమిషనర్ ప్రియాంకల చేతుల మీదుగా ఈ నెల పంతొమ్మిదిన హైదరాబాద్లోని గ్రీన్ పార్క్ హోటల్లో అవార్డుతో పాటు నగదు పురస్కారాన్ని అందుకోనున్నారు. అదేవిధంగా Telangana state photo journalist association నిర్వహించిన బెస్ట్ న్యూస్ పిక్చర్ అవార్డును the hands India ఉమ్మడి నల్గొండ జిల్లా ఫోటో జర్నలిస్ట్ ముచ్చర్ల శ్రీనివాస్కు దక్కింది.